హాయ్ అండి, మీరు చూస్తున్నవన్నీ కూడా వరి పొలాలు అనమాట. ఇవన్నీ కూడా నీట మునిగిపోయి ఉన్నాయి చూడండి. కింద కనపడుతున్నాయి చూడండి, మొత్తం కూడా పూర్తిగా మునిగిపోయి ఉన్నాయి అన్నమాట. పొలాలన్నీ కూడా నీట మునిగిపోయి ఉన్నాయి. కాలువ చూస్తే భయంకరంగా వస్తుంది, నీళ్లు ఆగే పరిస్థితి లేదు బయట. చూడండి, అది కనపడే పొలాలు మొత్తం కూడా వరి పొలాలే. ఇవన్నీ కూడా చెరువులు మరిపిస్తున్నాయి అన్నమాట. ఈ పొలాలు మొత్తం కూడా నీట మునిగిపోయి ఉన్నాయి అన్నమాట. రైతులు కూడా పూర్తిగా వీటిని వదిలేశారు, నీళ్లు బయటికి వెళ్ళే పరిస్థితి లేదు చూడండి. ఆ పైన దొడ్డి మొత్తం కూడా మెరక దొడ్డి అనమాట, అది బాగానే ఉంది పూర్తిగా. ఇది చూసుకున్నట్లయితే కనీసం ఒక 40 ఎకరాల బిట్టు ఉంటుంది. 40 ఎకరాల బిట్టు వరకు కూడా పూర్తిగా మునిగిపోయిన పరిస్థితి అనమాట. మొన్న రీసెంట్గా ఒక 20 రోజుల క్రితం నాట్లు వేశారు. ఇక్కడ చూడండి, ఒక ఇంజిన్ కూడా పొలంలో ఉంది చూడండి. అది కనపడేది ఇంజిన్ అనమాట, అక్కడ కనపడేది అది పూర్తిగా నేలలో మునిగిపోయింది అనమాట. అకాల వర్షాలకి పూర్తిగా పంటలన్నీ కూడా నీట మునిగిపోయి ఉన్నాయన్నమాట. లాస్ట్ ఇయర్ కూడా ఈ రకంగానే వచ్చింది వర్షము, ఊడుపులు అయిన తర్వాత వచ్చింది, వచ్చి పూర్తిగా ముంచిపోయింది. 10-12 రోజుల వరకు అయితే నీళ్లు పొలాల్లో నీళ్లు కదలలేదు. ఇప్పుడు కూడా అదే సిచ్యువేషన్ అనమాట. లాస్ట్ ఇయర్ జూలైలో వచ్చింది, ఇప్పుడేమో ఆగస్ట్ ఎండింగ్లో వచ్చిందనమాట. వ్యవసాయాలు చేయాలంటే భయం వేస్తుంది అనమాట. రైతులు ప్రతి ఒక్కరు కూడా వ్యవసాయాలు చేయాలంటే భయం వేస్తుంది. ఎందుకంటే ఎప్పుడు ఏ విపత్తు వస్తుందో తెలియట్లేదు. వచ్చి పొలాలను కూడా పూర్తిగా ముంచేసే పరిస్థితి అయితే ఉందన్నమాట. ఇప్పుడు ఎకరానికి వచ్చేటప్పటికి 20,000 పెట్టుబడి పెట్టారు ప్రతి ఒక్క రైతు. ఆ 20,000 పెట్టుబడి వస్తుందో రాదో కూడా తెలియదు. ఆ పొలాలన్నీ కూడా నీట మునిగిపోయి ఉన్నాయి చూడండి, మీకు కనపడేవన్నీ కూడా చెరువులాగా ఉన్నాయి. అది ఎంతవరకు పనిచేస్తుందో ఊరి తెలియదు అనమాట. ఇది మీరు చూస్తున్నది మా ఊరు కాలువ అనమాట, పూర్తిగా పూడిపోయి ఉందన్నమాట. వర్షాలు వచ్చినప్పుడు మాత్రమే ఈ కాలువ గురించి పట్టించుకుంటూ ఉంటారు మా ఊరు రైతులు. వర్షాలు రాకపోతే అసలు కాలువ తవ్వుదాము అన్న ఆలోచన కూడా ఎవరికి ఉండదు. చూడండి, పూర్తిగా పూడిపోయిందనమాట. నీళ్లు కిందకు పోయే పరిస్థితి లేదు. పైనుంచి వచ్చే వాటర్ మొత్తం కూడా పొలాల్లో స్టోర్ అయిపోతుంది అనమాట. చూడండి, ఈ పక్కన కూడా కొంత పొలాలు నీట మునిగిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఈ ఎద పొలాలు అన్నమాట. ఈ ఎద పొలాలు కూడా పూర్తిగా మునిగిపోయి ఉన్నాయన్నమాట. ముదురు పొలాలు అయితే బాగున్నాయి. లేతగా ఈ మధ్యకాలంలో ఊడ్చిన పొలాలు కానీ, లేకపోతే లేత నాట్లు వేసిన లేతగా వేసిన ఎదలు ఒక 20 రోజులు నెల రోజులు వేసిన ఎద పొలాలు కూడా పూర్తిగా మునిగిపోయి ఉన్నాయి.
మొన్నటి వరకు ఇంజినాలు పెట్టి లోపలికి తోటం అనేది జరిగింది. ఇప్పుడు చూసినట్లయితే బయటికి ఏ రకంగా వాటర్ పడతాయి అని రైతులు చూస్తున్నారు. ఏ ఒక్క రైతు కూడా ఇక్కడ చూడండి, కాలువ అనేది లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. వాటర్ వచ్చినట్టు ఏ ఒక్క రైతు కూడా దీన్ని కట్టలేదు. ఎవరికాళ్ళు వస్తున్నారు, నా చేలో నీళ్ళు పోతున్నాయా లేదా అని చూసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. చూడండి లోపలికి వెళ్తున్నాయి, చూడండి పొలాల లోపలికి వెళ్ళిపోతున్నాయి. ఈ తూము కట్టినట్లయితే కొంతవరకు నీళ్లు బయటికి పోయే అవకాశం ఉంటుంది. ఎవరు కూడా తూము కట్టట్లేదు. చూడండి బోది పొలాలు రెండు ఏకమైపోయి ఉన్నాయి అన్నమాట. ఇంకా మాకు గుడివాడ అండి, మాది గుడివాడ, కృష్ణా జిల్లా. విజయవాడ కనుక చూసుకున్నట్లయితే సముద్రంలా ఉందన్నమాట. ఎటు చూసినా కూడా పూర్తిగా పొలాలన్నీ కూడా మునిగిపోయి, పొలాలు, ఇళ్ళు, కనీసం రోడ్ల పైన 10 అడుగుల మేర నీళ్లు వాటర్ వచ్చేసి ఉన్న పరిస్థితి అయితే ఉంది. మాకు అంత ఇబ్బంది ఏం లేదు. లాస్ట్ ఇయర్తో పోస్తే ఈ సంవత్సరం ఫ్లడ్స్ అనేవి చాలా తక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. లాస్ట్ ఇయర్ కనుక చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా చెరువుల్లో ఉన్నాయి. ఇది ఎంతవరకు పనిచేస్తుంది అన్నది నీళ్ళలో వరి చెప్పలేమన్నమాట. లేత వరి కాబట్టి, అదే ముదురు వరి అయితే పనిచేసే అవకాశం ఉంటుంది. ఎవరికాళ్ళు ఏం చేస్తున్నారు చూడండి, ఇక్కడికి వచ్చి సొంత పొలాల దగ్గర కనాలు కట్టేసుకుని వెళ్ళిపోతున్నారు అనమాట. ఈ బోధి కట్టినట్లయితే నీళ్ళు అనేవి ఆగే అవకాశం ఉంటుంది. పైనుంచి ఓ వాటర్ వచ్చేస్తున్నాయి. బోధి అనేది ఎవరో కట్టట్లేదు. పొలాల కన్నా మెరక పొలాలు ఇప్పుడు బాగుంటాయి అన్నమాట. ఇటువంటి ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు మెరక పొలాలు బాగుంటాయి. పొలాలు అనేవి పూర్తిగా మునిగిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి ఈ వాటర్ ఎట్లా వెళ్ళిపోతా ఎట్లా పోతుందో పొలాల్లోంచి పొలాల్లోకి చూడండి. పొలాల్లోంచి పొలాల్లోకి అట్లా పడిపోతుంది అనమాట వాటరు. పొలాల్లో వాటర్ వస్తుంది, పైన కాలువలోంచి కూడా వాటర్ వచ్చేయటం అనేది కూడా జరుగుతుంది అనమాట. ఒక పొలం నుంచి వేరొక పొలానికి వెళ్ళిపోతున్నాయి వాటర్ అన్నీ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రైతుకి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.